జనసేన అధినేత పవన్ కల్యాణ్ భీమవరం పర్యటన రద్దు కావడంతో విమర్శలు జోరందుకున్నాయి. జనసేన వైసీపీ నేతల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. మాజీ మంత్రి కొడాలి నాని ఈ ఎపిసోడ్లోకి ఎంట్రీ ఇచ్చారు. విజయవాడ నుంచి భీమవరం వెళ్లడానికి హెలికాప్టర్ కావాలా అని సెటైర్లు వేశారు మాజీ మంత్రి.
ఆయనేమో పవన్ కల్యాణ్ గారు నిన్న ఎక్కడో భీమవరం అక్కడెక్కడ తిరుగుతాడు అన్నారు. ఆయన విజయవాడ నుంచి వెళ్తాకి భీమవరం వెళ్తాకి హెలికాప్టర్ మాట్లాడుకున్నాడంట. దాంట్లో ఎక్కడ స్కూల్ కాలేజీ విష్ణు కాలేజీ అని దాంట్లో బిల్డింగ్ల మధ్యలో దిగిపోతాడంట హెలికాప్టర్ వేసుకుని. వాళ్ళు ఆర్అండ్బి వాళ్ళు ఫైర్ వాళ్ళు వెళ్ళి అరే బాబు ఇదేమి రెక్క వెళ్ళి దీనికి అంత తగిలిందంటే ఏదో ఒకటి ప్రమాదం వస్తుంది, మళ్ళీ తర్వాత ప్రభుత్వానికి ఇబ్బంది వస్తుంది, మేమేదో చేసామంటారు, కాబట్టి ఇక్కడ కాదు నువ్వు ఊరు బయట ఎక్కడన్నా దిగు దిగి ఊళ్ళోకి రమ్మని చెప్తే కాదు నాకు ఇక్కడే కావాలి లేకపోతే నేను వెళ్ళను ఆయన మంగళగిరిలో కూర్చున్నాడు. ఈయన జనంలోకి వెళ్తే అడుగుతారు మనం ఎన్ని సీట్లు పోటీ చేస్తున్నాం, మనం ఏ సీట్లు పోటీ చేస్తున్నాం, కార్యకర్తలు నాయకులు అడుగుతారు. ఈయన వాళ్ళకి సమాధానం చెప్పలేడు. ఆయనేమో పవన్ కల్యాణ్ గారు నిన్న ఎక్కడ